నిర్మల్ జిల్లా ముథోల్ మండల కేంద్రమైన ముథోలులోని సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. గురుకుల కళాశాలలో కొనుగోలు చేసిన ఫర్నిచర్ సరుకులు, విద్యార్థుల, ఉపాధ్యాయుల హాజరు పట్టికలను తనిఖీ చేసి వివరాలను నమోదు చేసుకున్నారు. ఇటీవలే ఉమ్మడి జిల్లాలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తూ అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లను పరిగెత్తిస్తున్నారు. ఏసీబీ అధికారుల దాడులతో నియోజకవర్గ వ్యాప్తంగా కలకలం రేపింది. ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి మాట్లాడుతూ అవినీతి అక్రమాలకు పాల్పడే అధికారుల సమాచారం తమకు అందించాలని సూచించారు.
పనిష్మెంట్ ఇచ్చేది కదా, కౌంట్ కోసమే.
అరే ఇంటి నుండి 2 తర్వాత వచ్చిన వాళ్ళు, ఆఫ్టర్ 2 తర్వాత ఎవరు రాలే ఈరోజు? అటెండెన్స్ వాళ్ళే.
క్యాంప్స్ అన్ని ఆన్లైన్లో కదా. ఇందాక మెస్ షీట్ చూశారు కదా.
అంటే ఇంతమంది ఉన్నారు అని చెప్పి కొట్టడం.
లేదు, by name, by person wise ఉంటుంది.
టైం 10 లోపల.
ఈ వ్యక్తి ఉంటే ప్రజెంట్ సార్, లేకపోతే సిఎల్ అయితే సిఎల్, ఆబ్సెంట్ అయితే ఆబ్సెంట్.
నేపథ్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాంఘిక గురుకుల పాఠశాల జూనియర్ కాలేజీ ముథోల్లో ఏసీబీ ఆకస్మిక తనిఖీ చేసి సిబ్బంది హాజరుని, పిల్లల హాజరుని మరియు రేషన్కి సంబంధించిన మిగతా అన్ని విషయాల్లోనూ క్షుణ్ణంగా పరిశీలించి ఒక రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ని మేము ప్రభుత్వానికి మా యొక్క చీఫ్ ఆఫీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఏమైనా అవకతవకలు ఉంటే ఆ తర్వాత తదుపరి చర్యలు ఉంటాయి.
అన్న పోగండి.